Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిర బుద్ధి కలవాడై. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 27వ వచనము. దేవుని మిషనరీ ప్రణాళికలో భద్రత మొదట అనే మాటకు స్థానం లేదు. మిషనరీలమైన మేము ప్రమాదాల్లో జీవించేందుకే పిలువబడ్డాం. విదేశీ గడ్డపై అనేక సంవత్సరాలు ప్రభుని సేవించిన తర్వాత నా వ్యక్తిగత అనుభవంలోంచి పెళ్ళుబికి వచ్చిన పలుకులివి. నిశ్శబ్ద నిశీది వేళల్లో అప్పుడప్పుడు మరణాన్ని కూడా లెక్క చేయని హతసాక్షుల గొంతుకలు మాకు వినిపిస్తున్నట్టుగా ఉంటుంది. ప్రభు పరిచర్య కోసం తమ జీవితాలను సంపూర్ణంగా సమర్పించిన ఆ వ్యక్తులు నశించే ఆత్మల రక్షణ కోసం తమ ప్రాణాలను అర్పించేందుకు కూడా వెనుకాడలేదు. తమ చుట్టూ అగ్నిజ్వాలలు ఎగిసిగిసి పడుతుండగా స్తుతిగానాలు చేస్తూ వారు ప్రాణాలు విడిచారు. చెరసాల తలుపులు వెనుక చిత్రహింసలు అనుభవిస్తూ వారు అస్థిపంజరాలుగా మారారు. ఇంకెంతకాలం ప్రభు అంటూ బలిపీఠపు అడుగుల్లో అనునిత్యం ఆ హతసాక్షులు చేసే ఆర్తనాదాలు క్షణక్షణం మా గుండెలను పిండేస్తుంటాయి. వేకు వెలుగులు విరజిమ్మే వరకు గాఢాంధకారపు రాత్రులలో ఆ యాత్రికులు పాడిన మధుర గీతికలు నిరంతరం మమ్మల్ని మేల్కొల్పుతూ ఉంటాయి. నిటారు కొండల్ని ఎక్కేందుకు మరణ లోయల గుండా నడిచి వెళ్తున్న సమయంలో వాళ్ళు పలికిన ధీరత్వపు పలుకులు నిరంతరం మాకు ధైర్యాన్ని నూరిపోస్తుంటాయి. దగదగ మెరిసే ధవళ నగరంలోకి అడుగుడేందుకు ఆ జయవీరులు చేసిన విజయధ్వనులు ఎల్లప్పుడూ మమ్మల్ని ఉత్తేజపరుస్తుంటాయి. కష్టాల కారుమబ్బులు దట్టంగా కమ్ముకుంటున్న, శోధన చలిగాలులు శరీరాన్ని కొరికేస్తున్న, బాధల పెనుగాలులు బీభత్సం సృష్టిస్తున్న, దుఃఖపు జడివానలు నింగిని నేలను ఏకం చేస్తున్న నిటారు జారుడు కొండల్ని వాళ్ళు ఎగబ్రాకుతూ ఎక్కారు. దేవా, మాకు చూపించావు నీ కృపని, వాళ్ళ అడుగుజాడల్ని మేము అనుసరించేందుకు. విశ్వాసమును బట్టి వారందరూ అదృశ్యుడైన వారిని వాస్తవ రూపంలో చూస్తున్నట్టుగా స్థిరబుద్ధితో శ్రమలను సహించారు. తమ ముందున్న మహిమను వీక్షిస్తూ వారు ఈ లోకంలో కష్టాలను ఓర్చుకున్నారు, హింసలను భరించారు. ఆహా, ఇది మనకెంత గొప్ప సవాలు! ప్రపంచ హతసాక్షుల చిట్టాలో మరో పేరు ఎవరిది కానుందో ఆ దినము సమీపించడం మనము చూచిన కొలది మరెక్కువగా ఒకరినొకడు పురుకొల్పు కుందుముగాక. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుముగాక.
ఇప్పుడు వారందరూ పైనుండి మన పరుగుల్ని, మన పోరాటాలని ఆసక్తిగా వీక్షిస్తున్నారు. ప్రతికూల పరిస్థితుల్లోనూ పరీక్షా సమయాల్లోనూ మనం అలసట చెందడాన్ని చూసి వారు విస్మయం పొందుతున్నారు. చిన్న చిన్న విషయాలకే మనం సోలిపోవడాన్ని చూసి వారు ఆశ్చర్యపడుతున్నారు. వారంతా మంచి పోరాటాల్ని పోరాడారు, తమ విశ్వాసాన్ని కాపాడుకున్నారు, తమ పరుగులు తుదముట్టించారు. ఇప్పుడు పరలోక మహిమలో నీతి కిరీటాన్ని ధరించి ఉన్నారు. ఒకప్పుడు ఏ మనుషుడు చూడనంత వికారంగా మారిన క్రీస్తు సుందర ముఖారవిందాన్ని వీక్షిస్తూ ఇప్పుడు వారు ఆనందిస్తున్నారు. వారంతా కలువరి కొండపైకి ఆయనను అనుసరిస్తూ వెళ్ళిన వారే ఇప్పుడు ఆయన వారిని చూసి చిరునవ్వులు చిందిస్తూ ఒకప్పటి తన వేదన వృధా కాలేదని తృప్తి పడుతున్నాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.